వాతావరణము. కోనసీమ జిల్లాలు అనగానే ఆంధ్ర, కేరళ అనేది గుర్తుకొస్తుంది. ఇక్కడ కొబ్బరి తోటలు ఇవన్నీ చూస్తూ ఉంటే నిజంగా మనం కేరళలో ఉన్నామేమో అన్నంత సంతోషంగా కూడా అనిపించింది. సాహిత్యానికి ఇంత పెద్దపీట వేస్తున్నటువంటి ఇంత చక్కని కార్యక్రమాలకి ఇంకా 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 కూడా జరగాలి అంటే ప్రతి నెల ఒక సాహితీ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. నిజంగా ప్రతి నెల కాదండి, ప్రతిరోజు చేసుకున్నా కూడా తక్కువే అవుతుందేమో. ఎందుకంటే తెలుగు భాషకి వెలుగు తగ్గుతున్న ఈ సందర్భంలో తెలుగుకు సంబంధించి చాలా మంది ఆ భాషను మర్చిపోతున్నారు. తెలుగు వారని చెప్పుకోవటానికి కూడా ఇష్టపడటం లేదు. ఇతర భాషల్లో చూస్తే తెలుగు భాషకి విలువ వన్నె రెండు తగ్గుతూ ఉన్నాయి. మనవారే మనకి ద్రోహం చేస్తున్నారు. అంటే తెలుగు వారే తెలుగు మాట్లాడటానికి ఇష్టపడటం లేదు. ఇలాంటి సందర్భాల్లో ఇలాంటి కార్యక్రమాలు అనేవి నిర్వహించటం నిజంగా నిజంగా చాలా చాలా అవసరం కూడా. మన ముందు తరాల వాళ్ళకి మనం తెలుగుని అందించాలి అంటే అక్కడ.